హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు పొలం కోతకొచ్చిందని చెప్పాను కదా, ఇంకా పూజతో మొదలుపెట్టి ఆ ఒడ్లు ఆరబెట్టడం వరకు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ చూపిస్తున్నట్లుగా పొలం దగ్గరే వేప చెట్టు కింద మైసమ్మ తల్లిని నిలుపుకుంటారు ప్రతి వాళ్ళు. సో మనం కూడా వేప చెట్టు కింద మైసమ్మ తల్లిని నిలుపుకున్నాం కదా, చక్కగా నీట్గా కడుక్కొని పసుపు అంతా రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఏ పని చేసినా ఆ భగవంతుని ప్రార్థించుకొని మొదలు పెట్టుకుంటాం కదా, ఇక్కడ కూడా అంతే అనమాట. మంచి దిగుబడిని ఇవ్వాలనే ఉద్దేశంతో మైసమ్మ తల్లిని ప్రార్థిస్తామన్నమాట. ముందుగా ఇలా కుంకుమ బొట్లు మొత్తం పెట్టుకొని పూలతో అలంకరించుకొని ధూపదీప నైవేద్యాలు పెట్టేసి ఇంకా మనకైతే అర్కత్ బర్కత్ మంచిగా రావాలని చెప్పి కోరుకుంటారనమాట. ఇంట్లో కూడా అంతే కదా, ఎలాంటి మంచి కార్యక్రమాలు మొదలుపెట్టినా ఎక్కడికన్నా వెళ్తున్నా కానీ ఆ భగవంతుని ప్రార్థించుకొని వెళ్తాం కదా, అంతా మంచి జరగాలని. కాబట్టి ఇక్కడ కూడా అంతే, దిగుబడి అనేది మంచిగా రావాలని చెప్పి ముందుగా ఆవిడ్ని ప్రార్థించుకుంటున్నాం. సో అమ్మ కూడా అందుకే ఇంకా పొద్దున్నే మంచి రోజు చూసి కొబ్బరికాయ అయితే కొట్టి చక్కగా దండం అయితే పెట్టేసుకుంది. సూర్యోదయం అయింది, చిలకలు అవన్నీ సౌండ్ బాగా వినిపిస్తున్నాయి అన్నమాట. మీకు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఇక్కడంతా నేచర్గా ఉంటుంది, న్యాచురల్గానే మనకి అన్నీ వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అడవి కూడా పక్కనే ఉంటుంది, నెమలీలు అవి చాలా వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియోలో నెమలిని కూడా చూపించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియో మొత్తం చూడండి, కొంచెం లాంగ్గా ఉంటుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. బోర్ కొట్టించకుండా ఉండడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా పూజా కార్యక్రమం అయితే ఫినిష్ చేసుకున్నాం కదా. దాని తర్వాత పొలాన్ని ఫస్ట్ మిషన్ రాకముందే, ఇదివరకంతా అయితే జనాలు వచ్చి కోసి కట్టలు కట్టి అంతా రాలిపి వడ్లు తీసి ఎండబెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మిషన్లతోనే కదా. సో కాబట్టి మనమే ముందుగా నాలుగు కర్రలు ఇలా కోసుకోవాలన్నమాట. ఇలా మొదలు పెట్టుకొని ఆ తర్వాత మిషన్తో కోపించుకుంటామన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లుగా ఇలా స్టార్ట్ చేసుకోవాలి. సూర్యోదయం అయినా పర్లేదు కానీ ఎండ మాత్రం చాలా బీభత్సంగా ఉంది. సో పూజ తర్వాత చూసారుగా పచ్చదనం ఒడ్లు అమ్మవారు, ఇంకా వడ్లు కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి. ఇంకా మనం కూడా ఒక చేద్దామని చెప్పి నాలుగు కర్రలు అయితే కోసి పక్కన పెట్టేసాం. సో మామూలుగా అయితే వడ్ల చుట్టూ ఉన్న రౌండ్ అప్ అంతా మనకి ఓపిక ఉంటే అదంతా కోసి సిద్ధం చేసుకోవాలి మిషన్ వచ్చే ముందే. ఎందుకంటే చివరి దాకా వచ్చేసరికి కాస్త అక్కడక్కడ వదిలేస్తూ ఉంటాయి, అవంతా మిస్ అవుతూ ఉంటాయి. మిషన్ నడిచేటప్పుడే అంటే మనకి అంతా అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఒకళ్ళిద్దరం ఉంటే సరిపోము అసలుకి. కానీ మేనేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. సో ఇదనమాట సంగతి. ఇక్కడ చూస్తున్నారు కదా, సన్నవైతే మాత్రం ఇంకా టైం పడుతుంది, లావు అయితే మాత్రం మనం ఆల్మోస్ట్ టైం అయిపోయింది. ఇంకా అవైతే మనం కోసేస్తామన్నమాట. సన్నవి ఒక టెన్ డేస్ తర్వాత లేకపోతే ఒక వన్ వీక్ తర్వాత అయినా వస్తాయి. ఇక్కడైతే మీకు చాలా చక్కగా కనిపిస్తుంది కదా పచ్చదనం. ఇక మిషన్ వచ్చేటప్పుడు చూడండి, చాలా ఎర్లీ మార్నింగే వచ్చేసింది. మంచు పోగానే సూర్యోదయం అయితే అయింది అప్పుడే. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశారనమాట. దానికంటే ముందు ఒకసారి వీడియో అది ఇద్దామని చెప్పి ఇదైతే స్టార్ట్ చేశాను నేను. ఇదంతా చాలా బాగుంది, నాకైతే సూపర్గా అనిపించింది అనమాట. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా పొలం కోస్తూ ఉంటే మధ్యలో చెట్ల పైన నెమలులు ఎక్కి కూర్చుంటూ ఉంటాయి నైట్. అప్పుడు నెమలి ఈకలు అనేవి రాలుతూ ఉంటాయి అన్నమాట. అవైతే కనిపించాయి, నేనైతే వాటిని ఏరుకుంటూ ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా, బాగున్నాయి కదా. వీటిని చూడగానే నాకు ఇంకో ఇటు గుర్తొచ్చిందనమాట. ఇంట్లో నెమలి ఒకటి ఉండేది, ఆ పిక్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంట్లో పిక్ అనమాట. ఇంట్లో రెండు నెమళ్ళు పెంచుకునే వాళ్ళం మేము. ఇదివరకు మాకు ఒక పనబ్బాయి ఉండేవాడు. గేదెలు కాయడానికి వెళ్ళినప్పుడు రెండు నెమలి ఎగ్స్ దొరికాయి అన్నమాట. వాటిని నార్మల్ కోడి కింద పొదిగేస్తే రెండు పిల్లలు చేశాయన్నమాట. అవి మాత్రం ఎప్పుడు కరెక్ట్గా కప్పడానికి వచ్చేవి కావు, చెట్లపైన అవి అట్లా ఉండేవన్నమాట. సో ఈలోపు ఇంటి పక్కనే ఒక నెమలి ఇలా చెట్టు పైన కనిపించింది. సో దాన్ని కూడా వీడియో తీయడానికి ట్రై చేశాను. అది బాగా రాలేదు కానీ కొంచెం మేనేజ్ చేశాను చూడండి. అలా రెండు పిల్లల్ని పెంచామన్నమాట. ఒకటేమో ముందుగానే వెళ్ళిపోయింది పెద్దగా అయ్యాక, ఇంకోటి మాత్రం ఇక్కడ ఇందాక మీకు చూపించిన పిక్లో ఉన్నట్టుగా చాలా పెద్దగా అయ్యే వరకు ఉండింది. తర్వాత అది కూడా వెళ్ళిపోయింది అనమాట. అప్పుడప్పుడు వచ్చేది, ఇంకా ఈ మధ్యకాలంలో రావడం మానేసింది. యాక్చువల్గా ఈ వీడియోస్ ఐడియా ఉండుంటే అప్పుడే చాలా వీడియోస్ చేసేదాన్ని. దాంతో మన ఛానల్ ఈ పాటికి ఎప్పుడో గ్రో అయిపోయేది. పర్లేదు, ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నాను. ఓకే, నెమలి సంగతులు ఇవన్నమాట. సో మిషన్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇంకా దాని పని అయితే అది చేస్తుంది. ఇదైతే చైన్ బండి అంటారు, ఇంకోటి టైర్ బండి ఉంటుంది. ఇలా రెండు రకాలు ఉంటాయన్నమాట. అదైతే టైర్ బండి చాలా పెద్దది, ఇది చైన్ బండి కొంచెం చిన్నగా ఉంటుంది. కాకపోతే ఇది బురదలో కూడా నడుస్తుంది, అదైతే ఎక్కువ బురదలో ఉంటే నడవలేదన్నమాట, ఇరుక్కుపోతూ ఉంటుంది. ఇది బురదలో అయినా సరే చాలా చక్కగా వర్క్ చేస్తుంది అన్నమాట. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే బురదలో వర్క్ చేస్తుంది ఒకటి, వడ్లు కూడా కొంచెం కింద పోకుండా ఉంటుందన్నమాట. దీంతోపాటు ఒక ట్రాక్టర్ని కూడా ఉంచుతారు, ఎందుకంటే డబ్బా నిండగానే ట్రాక్టర్లో పోస్తారనమాట వడ్లు. రెండు డబ్బాలకి ఒక ట్రాక్టర్ అవుతుంది. ఒక ట్రాక్టర్ అంటే minimum twenty to twenty five బస్తాలు అయితే అవుతాయి. అవి ఒక్కొక్కటి ఫార్టీ చిల్లర, ఫార్టీ టూ కేజీస్ అలా ఉంటుంది అనమాట. సో నీళ్ళు సరిపోక పొలం అంతా ఇలా పడుకుండిపోయింది అనమాట. అది కాకుండా అకాల వర్షాలకు కూడా ఇలా అయింది. వీటిని ఈ చైన్ బండి అయితే చాలా జాగ్రత్తగా కోస్తుంది. ఆ టైర్ బండి అయితే కొంచెం అక్కడక్కడ ఎక్కువ కింద పోతూ ఉంటాయి వడ్లు. ఇదైతే కొంచెం జాగ్రత్తగా కోస్తుంది అని చెప్పి దీన్ని అయితే పిలిపించారు. సో ఇదైతే పాపం చాలా జాగ్రత్తగానే కోసాడు ఆ అబ్బాయి. ఫైనల్గా అయితే ఇలా నడుస్తూ ఉందన్నమాట. దాని వెనకాలే తిరుగుతూ ఉన్నాము. అక్కడక్కడ మిస్ అయినా కూడా మనమే కోసుకోవాలన్నమాట. దాంతోపాటు కొత్తగా మనకి ఛానల్ కోసమని వీడియో తీయడం కూడా ఎక్స్ట్రా నేనే చూసుకుంటున్నాను కదా, సో ఆ పని కూడా మనకే పడింది. ఇక్కడ చూస్తున్నారు కదా, పడుకున్న దాన్ని కూడా చాలా జాగ్రత్తగా లేపి లేపి కోస్తుంది అనమాట. కానీ కేర్ఫుల్గా ఉండాలి, ఇలా మిషన్ దగ్గరికి చిన్నపిల్లల వాళ్ళని దగ్గరికి రానివ్వకూడదు అనమాట, ఎందుకంటే కొంచెం డేంజర్ కదా, అందుకని.
సో వీడియో అయితే తీసాను, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చని ఇంకా వీడియోస్ అయితే ఫటాఫట్ తీసేసాను. ఇదైతే దాని పని అది చేసుకుంటూ ఉందన్నమాట. మిస్ అయినా మాత్రం గ్యాప్ తీసుకొని నేను కోసుకుంటూ వేసేసాను. మధ్యలో మా వారు కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేశారనమాట. చాలా వరకు పడుకుండిపోయింది, వాటర్ చాలా తక్కువైందనమాట. సో ఇది కాబట్టి కొంచెం కేర్ఫుల్గానే చేశారు. ఇలా కోస్తూ ఉంటే కొంగలు తిరుగుతున్నాయి కదా, ఈ మిడతలు, ఈ గడ్డి చిలుకలు ఇవి ఉంటాయి కదా, వాటిని తినడం కోసం ఇవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. దున్నేటప్పుడేమో ఎర్రలు వాటి కోసం తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటికి ఆహారం కావాలి కదా. అలా చూస్తున్నారు కదా, పడుకున్న దాన్ని కూడా చాలా చక్కగా లేపి లేపి చూస్తుంది. డస్ట్ అయితే చాలా వస్తుందన్నమాట. సో దీనివల్ల కొంచెం నాకు జలుబు, దగ్గు లాంటివి కూడా ఉన్నాయి. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దే, కొంచెం భరించండి తప్పదు. ఇంకా ఇది మన చింతకాయల చెట్టు అనమాట. ఈసారి కాత బాగానే ఉంది. ఫైనల్గా వచ్చేసరికి కోతులు ఏం చేస్తాయో చూడాలి. బయట చింతపండు కొనుక్కునే అవసరం రాకుండా చూస్తుంది ఎక్కువ శాతం అయితే ఇక్కడ నుంచే తీసుకుంటాం మేము ఎప్పుడు. మరి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇప్పటికే టూ త్రీ అవర్స్ అవుతుంది. ఇంకా ఫైనల్గా ఇది ఒక్కటే మిగిలిందనమాట. నేను ఎక్కడ కనిపించట్లేదు అనుకుంటున్నారా? నేను కనిపించాలంటే నేను వీడియో తీయడం ఆపేసేయాలి. సో మా వారిని బతిమలాడగా ఒకసారి మాత్రం తీశారు. ఇప్పుడు ఆయన్ని కూడా నేను తీసాను అనమాట. ఇక్కడ మిస్ అయిన వాటిని ఆయన కూడా కోసారు. ఇంకా ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా, సో మిస్ అవుతాయని చెప్పి హడావిడిగా ఆయన వాటిని కోస్తూ కోస్తూ వెళ్ళిపోతున్నాను, నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి చెప్పాను కదా. ట్రాక్టర్ కూడా రెడీగా ఉంటుంది. ఫైనల్గా అయితే ఒక నాలుగు డబ్బాలు అయితే అయ్యాయి అనమాట. ఇది లాస్ట్ మడి లావు వడ్లు అనమాట. సన్నవి మాత్రం ఇంకొక రెండు మళ్ళు ఉండిపోయాయి, అవి తర్వాత కోద్దామని. ఇంకా ఫైనల్గా అయితే నేను వచ్చాను. ఆయన అయితే అడ్డదిడ్డంగా తీశారు.
ఇలా కరెంట్లు బోర్డుల దగ్గర అక్కడక్కడ మిగిలిపోయినాయని మనమే కోసుకోవాలి. తర్వాత మిస్ అయితే మళ్ళీ ఏరుకుంటూ అవన్నీ చేసుకోవాలంటే మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. కాబట్టి మిషన్ ఉన్నప్పుడే ఇవంతా కోసి రెడీ చేసేసి మనం అందులో వేసేస్తే ఓ పని అయిపోతుంది. లేకపోతే మనకి మళ్ళీ తర్వాత అదొక బర్డెన్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మనం ముందు ముందుగానే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కోసి మిషన్ ఉన్నప్పుడే వేసేసుకోవాలి అందరూ. అందుకని ఫాస్ట్గానే కోస్తున్నాను. ఇది పొలం డ్రెస్ అనమాట. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కడ ఉన్నప్పుడు ఆ డ్రెస్ కోడ్ని మెయింటైన్ చేయాలి కదా. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా ఇది లాస్ట్ డబ్బా అనమాట. ఇక ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ కొంచెం లాంగ్ అవుతుందని చెప్పి ఇంకా తప్పక తప్పైనా తప్పదని చెప్పి రోడ్డు మీద అయితే పోసాము. సో నెక్స్ట్ అదే చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పాను కదా రెండు డబ్బాలకి ఒక ట్రాక్టర్ అయితే నిండుతుంది అనమాట. ఫైనల్గా అయితే ఇది లాస్ట్ అనమాట. ఇంకా నాలుగో డబ్ నాలుగో ట్రాక్టర్ పూర్తిగా అయితే నిండలేదు, పర్లేదు కొంచెం తక్కువైనా అని. వాటర్ తక్కువ ఉండడం వల్ల కొంచెం తక్కువే వచ్చాయన్నమాట. నాలుగైదు నెలలు కష్టపడితే ఇంత వచ్చిందనమాట. ఇలాంటి అంటే బాగా ఎరువులు అలాంటివి కాకుండా నార్మల్ కొద్ది కొద్దిగా యూరియా, బీస్ బీస్ అలాంటివి మాత్రమే వాడి పండించుకున్న వడ్లు ఇవన్నీ. హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇదైతే ఇంకా నాలుగు నెలల కష్టం. ఫైనల్గా అయితే కోయడం అయిపోయింది. ఇక వీటిని ఆరబెట్టి అమ్మేయడం ఆలస్యం. ఇంకా ఇక్కడైతే డబల్ రోడ్డు ఉంటుంది. సో చెప్పాను కదా తప్పైనా తప్పక రోడ్డు మీద పోయాల్సి వచ్చింది. ఎందుకంటే అందరూ ఒకేసారి కోసారు కాబట్టి టైం లేదు. ఇంకా బాగా రోడ్డు మీదకి వెళ్ళిపోయా అని చెప్పి మా వాళ్ళిద్దరూ బాగా కష్టపడి అంతా తీసారన్నమాట. చూసారుగా మధ్యలో అంతా చాలా పచ్చి పచ్చిగా ఉన్నాయని చెప్పి ఆరబెడుతున్నారు. మా వాడు హాలిడేస్కి వస్తే పాపం వాడికి పని కూడా తప్పించుకోలేకపోయాడు. ఫైనల్గా ఇదండి వీడియో. ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.